హాయ్ అండి, భక్తులందరికీ నమస్తే. మన భారతీయ సంస్కృతిలో గోవుకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఆ గోవులో సకల దేవతలు కొలువై ఉంటారని మనందరం కూడా విశ్వసిస్తూ ఉంటాం. అందుకే మనం గోవును Gomata అని ఒక దేవతగా కొలుస్తాం. అయితే ఇలాంటి గోమాతకు మనం ఎలాంటి ఆహారం తినిపిస్తే మనకు ఎలాంటి ఫలితం లభిస్తుందో ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఓకే, ఇక వివరాల్లోకి వెళ్దాం. ఆవుకు ఏమేమి తినిపిస్తే మంచిదనేది తెలుసుకుందాం. నానబెట్టిన ఉలువలు తినిపిస్తే వృత్తి యందు నిలకడ. నానబెట్టిన బొబ్బర్లు తినిపిస్తే ధనాభివృద్ధి జరుగుతుంది. నానబెట్టిన గోధుమలు తినిపిస్తే కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. తోటకూర బెల్లం తినిపిస్తే ప్రశాంతత కలుగుతుంది. నానబెట్టిన కందులు తినిపిస్తే కోపం తగ్గుతుంది. నానబెట్టిన మినుములు తినిపిస్తే ఆత్మవిశ్వాసం కలుగుతుంది. అలాగే నానబెట్టిన శనగలు తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. నానబెట్టిన పెసర్లు తినిపిస్తే విద్యాభివృద్ధి జరుగుతుంది. బంగాళాదుంపలు తినిపిస్తే నరఘోష నివారణ జరుగుతుంది. ఇక క్యారెట్లు తినిపిస్తే వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. బీట్రూట్ కానీ పాలకూర కానీ తినిపిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. దోసకాయలు తినిపిస్తే శత్రు నివారణ జరుగుతుంది. టమాటాలు తినిపిస్తే వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి కలుగుతుంది. అలాగే వంకాయలు తినిపిస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక అరటిపళ్ళు తినిపిస్తే ఉన్నత పదవి కలుగుతుంది. కానీ ఇక్కడ అరటిపళ్ళు తినిపించే వాళ్ళు దయచేసి తొక్క తీసి గోమాతకు తినిపించండి. ఇక బెండకాయలు తినిపిస్తే మనోస్థైర్యం కలుగుతుంది. దొండకాయలు తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. మినపపిండి బెల్లం కలిపి తినిపిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి తినిపిస్తే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన ఛాయా పెసరపప్పు తినిపిస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందిపప్పు తినిపిస్తే రుణ విముక్తి కలుగుతుంది. నానబెట్టిన మినపప్పు తినిపిస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే పచ్చిశనగలు తినిపిస్తే కుటుంబ కలహాలు తగ్గుతాయి. చివరగా నానబెట్టిన పొట్టు పెసరపప్పు తినిపిస్తే బుద్ధి కుశలత ఉంటుంది. సో చూశారు కదా, ఇందులో మీకు ఏమైనా సమస్యలుంటే వాటికి తగ్గ పరిష్కారాన్ని పాటించండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. గోవులను రక్షిద్దాం, మన సంస్కృతిని కాపాడదాం. జై హింద్.